మ్యాథమెటిక్స్ ఫోరం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వ, పంచాయతీరాజ్, కేజీబీవి, మోడల్ స్కూల్కు సంబంధించిన విద్యార్థులలో పాఠశాల స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచిన పిల్లలందరికీ ఇవాళ హయత్ నగర్ జిల్లా పరిషత్ హై స్కూల్లో ప్రతిభ పోటీ పరీక్ష నిర్వహించడం జరిగింది.
కల్పన మేడం గారు. ఇక్కడ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యాయుల అదృష్టం ఏంటంటే మనకు డిఓగా పనిచేసిన సారే డైరెక్టర్, ఎస్ఐటి డైరెక్టర్ కావడం, సార్ మీదుగా మనం సన్మానం తీసుకోవడం అదృష్టంగా రంగారెడ్డి జిల్లా టీచర్స్ అందరూ అదృష్టంగా భావిస్తున్నారు.
దీనికి గణిత ఫోరం రాష్ట్ర సంఘం చాలా రోజులు కృషి చేసి ఇంత పెద్ద ఎత్తున, ఇంత బ్రహ్మాండంగా ఈ పరీక్ష నిర్వహించడం, ప్రారంభ కార్యక్రమం, ముగింపు కార్యక్రమం నిర్వహించడం అనేది మనందరం గర్వపడేలాగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక ఎంఈఓ సార్ శ్రీనివాస్ సార్,
గణిత ఉపాధ్యాయుడు పాఠశాలకు ఒక ప్రధానమైన భూమికను పోషించాల్సిన అవసరం ఉంటుంది.
సిద్ధం శ్రీనివాస్ సార్, విజయ్ కుమార్ మేడం,
గణితంలో ఇంట్రెస్ట్ను విద్యార్థుల్లో కల్పించినట్టయితే తప్పకుండా ఆ విద్యార్థి వాడు అనుకున్న గోల్ రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది. నా ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి పేద, బడుగు, బలహీన మైనార్టీ విద్యార్థులు బాగా చదువుకొని వాళ్ళ కుటుంబాలకు పనికొచ్చేటట్టుగా, సమాజానికి పనికొచ్చే పౌరుల్లాగా ఎదగాలని, ఆ రకంగా ఉపాధ్యాయుడిగా సమాజం యొక్క భవిష్యత్ దిశను దశను నిర్దేశించేటువంటి స్థానంలో ఉన్న మనం మన పాత్రను పోషించి ఆ పిల్లల్ని వ్యక్తి మంచి వ్యక్తులుగా తీర్చిదిద్ది సమాజానికి పనికొచ్చే పౌరులుగా తయారు చేద్దామని ఈ రోజున రామానుజన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జరిగినటువంటి గణిత పోటీ పరీక్షకు మీ అందరికీ గణిత దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
శ్రీనివాస్ గారు, సిద్ధం శ్రీనివాస్ గారు, జగన్ రెడ్డి సార్ గారు, కిరణ్ సార్ గారు.